శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు కళా వెంకట్రావు గారికి, మా సోదరుడైనటువంటి బొబ్బులు ఇన్ఛార్జ్ అయినటువంటి బేబీనాయన గారికి, అలాగే గజపతినగరం ఇన్ఛార్జ్ అయినటువంటి కేఏ నాయుడు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు మన జిల్లా అధ్యక్షులు నాగార్జున గారికి, వేదిక మరి అలాగే మన విజయనగరం నేనున్నానని చెప్తూ ముందుకు మనం నడుపుతున్న మన అతిథి గజపతిరాజు గారికి, మరి ఈ రోజు ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా, మరి ఇక్కడ పాత్రికలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలిసిందే జగమెరిగిన సత్యం, విజయనగరం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుంది ఎవరంటే అవనాపు సూర్య కుమార్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయం. కానీ పదిహేను సంవత్సరాలు ఆ పార్టీని నమ్ముకొని ఒక్కటంటే ఒకటి కూడా గుర్తింపు లేకుండా జిల్లా కార్యదర్శి పదవితో నీ ఇది ఇంతే అని చెప్పేసి పోమని చెప్పి పొగపెట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు ఏ రోజు కూడా మన విజయనగరం జిల్లా మన విజయనగరంలో మనుషులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి ఈరోజు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు అంటే ఎంతో అభిమానం. ఎందుకంటే ఇది మా తల్లి లాంటి పార్టీ. మా తండ్రి గారు ముందు నుంచి తెలుగుదేశం పార్టీ, మా పెదనాన్న గారు అప్పలనాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీ. మళ్ళీ అశోక్ గజపతిరాజు గారిలో అశోక్ గజపతి గారితో మళ్ళీ నాన్నగారి లాగా ఆయనతో ప్రయాణం చేసి ఈ తెలుగుదేశం పార్టీని ఇక్కడ విజయకేతనం ఎగరవేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాక్షస పాలన అంతం చేసి మన విజయనగరం నియోజకవర్గంలో అలాగే తెలుగుదేశం రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వం, మరి ఇక్కడ అశోక్ గారి నాయకత్వాన్ని బలపరిచి విజయ తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేయాలని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్తకి, అభిమానికి అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.